ఒక్క వీడియో చూపిస్తాను చూడండి. ఆ ఒక్క వీడియో చాలు చంద్రబాబు పరువు గంగలో కలవడానికి. అదేమి మ్యానిపులేటెడ్ కాదు, లేకపోతే ఏఐ జనరేటెడ్ కాదు, లేకపోతే మాడిఫైడ్ కూడా కాదు. ఒరిజినల్ వీడియో ఒక్కసారి చూడండి. అందులో ఒక లేడీ ఒక మాట అంటుంది, బాగా వినండి, జాగ్రత్తగా వినండి. That is the beauty of that video. ఒక్కసారి వినండి.
నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు. ప్రతిపక్షానికి హోదా లేకుండా చేసిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు.
సరే సర్లే కదా, అందరు పోతున్నారు ఆడ.
ఇంకొక పక్క ఇరవై ఒక్క లోకసభ సీట్లు గెలిపించారు. అయితే గత ప్రభుత్వం ప్రజావేదిక కూల్చివేతతో విధ్వంస పాలన మొదలుపెట్టి రాష్ట్రాన్ని అగాధ.
సార్ సర్లే ఇంక పో అందరు పోతున్నారని లైవ్లో చంద్రబాబు మాట్లాడేటప్పుడు రికార్డింగ్ చేసిన వీడియో అది. అందరూ పలాయనం చిత్తగించారు. ఎవరు వింటారు ఆ చెప్పే సోది, మొత్తం డబ్బా కొడతాడు. ఆ ఒక్క వీడియో చాలు చంద్రబాబు నాయుడు పరువు గంగలో కలవడానికి. సర్లే పో పో అందరు పోతున్నారు, నువ్వు మాత్రం ఆడ పోయి మాట్లాడి ఏం చేస్తావు అనింది నేను కాదు, వీడియో తీసిన మహిళ.